హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈ మధ్య సినిమా హీరోల పట్ల అభిమానం అనే పిచ్చి ఎక్కువైపోతుంది. పిచ్చి అని ఎందుకు అంటున్నానంటే, అభిమానం అనేది ఒక లిమిట్ వరకు ఉన్నంత వరకే అది అభిమానంలా ఉంటుంది. ఆ లిమిట్ క్రాస్ అయితే అది పిచ్చిగా మారిపోతుంది. మన అభిమానం అనే పిచ్చి వలన మన కుటుంబాలు కానీ మనం కానీ బాధపడకూడదు. మన కుటుంబాలు కానీ మనం కానీ బాధపడితే ఆ హీరోలు కానీ ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ వచ్చి మనల్ని కానీ మన కుటుంబాలు కానీ ఆదుకోరు. ఫస్ట్ రోజు బెనిఫిట్ షో చూస్తేనే అభిమానం ఉన్నట్ట, 4 రోజుల తర్వాత చూస్తే అభిమానం లేనట్ట? 4 రోజుల తర్వాత సినిమా చూస్తే సినిమా ఏమైనా మారిపోద్దా? లేదు కదా. ఫస్ట్ రోజు 2000, 3000, 4000 పెట్టి టిక్కెట్లు కొని చొక్కాలు చింపుకొని కింద మీద పడి సినిమాలు చూస్తున్నారు. ఫస్ట్ రోజు సినిమా చూసే వాళ్ళు 80% పేద మధ్యతరగతి కూలి పని చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళు ఒక రోజులో 500 సంపాదించాలంటే ఎంతో కష్టపడాలి. అలాంటిది 2000, 3000 ఆ హీరోల పట్ల తగలేస్తున్నారు. ఆ డబ్బులతోటి మీ కుటుంబాలు ఒక రోజులు హ్యాపీగా గడిపేయచ్చు. సరే, డబ్బులు పోతే పోయినా సంపాదించుకోవచ్చు అనుకుంటే ఒక్కోసారి ప్రాణాలనే పోగొట్టుకుంటున్నారు. మొన్నటికి మొన్న పుష్ప 2 సినిమా చూడటానికి వచ్చి మహిళ ప్రాణాలు పోగొట్టుకుంది. ఆ మహిళ ప్రాణాలని ఆ పుష్ప హీరో అల్లు అర్జున్ కానీ ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ తెచ్చి తిరిగిస్తారా? ఎన్ని కోట్లు పెట్టినా ఆమె ప్రాణం వస్తుందా? తల్లిని కోల్పోయి అనాథలైన ఆ పిల్లలకి తల్లి వస్తుందా? లేదు కదా. ఆమె చనిపోయిన ఆమెకి ఆ అల్లు అర్జును 25 లక్షలు ఇచ్చాడు. ఆ పుష్ప సినిమాకి అల్లు అర్జున్కి 200-300 కోట్లు రెమ్యునేషన్ ఇస్తారన్నారు. కనీసం కోటి రూపాయలు ఇవ్వచ్చు కదా ఫ్యామిలీకి. లేదా ప్రొడ్యూసర్లు ఉన్నారు. మొన్న 3 రోజుల్లోనే వాళ్ళు 500 కోట్లు కలెక్షన్ వచ్చిందన్నారు. వాళ్ళు కోటి రూపాయలు ఇవ్వచ్చు కదా. లేదు, ఇవ్వరు. ఎవ్వరు ఇవ్వరు మీకు. ప్రొడ్యూసర్లు ఎవరు, డైరెక్టర్లు ఎవరు, సినిమా హీరోలు ఎవరు, మిమ్మల్ని ఎవ్వరూ ఆదుకోరు. మిమ్మల్ని ఆదుకునేది కానీ మీ బాగోగులు చూసుకునేది ఒక మీ కుటుంబం మాత్రమే. కళ్ళు తెరిచి ఆలోచించండి ఒకసారి. మీరు అభిమానించే హీరోలు ఎవరు మిమ్మల్ని వచ్చి ఆదుకోరు, మీ కుటుంబాన్ని ఆదుకోరు. కొంతమంది ఈ మధ్య మరీ బుద్ధి లేకుండా ఏదైనా ఫంక్షన్ జరుగుతుంటే ఆ జనాల్ని బౌన్సర్ని నెట్టుకుంటూ వెళ్ళి ఆ హీరోలు కాలు కొట్టుకుంటున్నారు. అరే బుద్ధి ఉందా మీకేమన్నా? ఎవరు కాలు కొట్టుకోవాలి మీరు? మిమ్మల్ని కని పెంచిన తల్లిదండ్రుల కాళ్ళు ఎప్పుడైనా పట్టుకున్నారా? వాళ్ళు బాగలేకపోతే వాళ్ళ పక్క నుండి వాళ్ళ బాగోగులు చూసుకుని వాళ్ళ యోగక్షేమాలు చూసుకున్నారా? లేరు. తల్లిదండ్రులు మాత్రం చూసుకోవారు. కానీ ఎవరు హీరోలు అంట వాళ్ళ కాలు పోయి వీళ్ళు కొట్టుకుంటారు. బుద్ధి లేని గాడిద కొడకలారా. కనీసం కామన్ సెన్స్తో ఆలోచించండి. ఈ మధ్య కొంతమంది హీరోలు ఉన్నారు, స్టేజ్ మీద ఎక్కి మైక్ పట్టుకుంటే చాలు, మీరే నా ప్రాణం, మీరే నా ధ్యానం, మీ అభిమానం వల్ల నేను ఇలా ఉన్నానంటారు. మీరే మా ప్రాణం అంటే ఆయన ప్రాణం మన అభిమానులకి ఎవరికన్నా? అంతెందుకు, అభిమానులు చాలామంది పేదోళ్ళు ఉంటారు కదా, ఆ పేదోళ్ళకి ఆ హీరో, ఆ స్పీచ్లు ఇచ్చే హీరో, మీరే నా ప్రాణం అనే హీరో కనీసం ఒక రూపాయి ఎప్పుడన్నా ఇచ్చాడా? లేదు కదా.
మీరు అభిమానించే హీరోలందరూ సినిమాల్లోనే వాళ్ళకి ఆ గ్రామానికి ఈ గ్రామానికి మంచి చేస్తారు, మనుషులు మంచి చేస్తారు, అది జస్ట్ యాక్షన్ మాత్రమే. రియల్ లైఫ్లో వాళ్ళ హీరోలు, రియల్ లైఫ్లో ఒకరిద్దరు తప్పితే అందరూ విలన్లే. వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే చేష్టలన్నీ చెత్త చెత్తగా ఉంటాయి. వాళ్ళని మీరు అభిమానించేది, వాళ్ళ కోసం మీ ప్రాణాలు పోగొట్టుకునేది, వాళ్ళ కోసం మీరు డబ్బులు వేలు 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 కాజేసుకునేది. ఒక్కసారి ఆలోచించండి, అసలు హీరో అంటే ఎవరు? మన కోసం బార్డర్లో ఉండే సైనికుడు హీరో, మనకు అన్నం పెట్టే రైతు హీరో, 10 మందికి సాయం చేసేవాడు హీరో. అంతేగాని సినిమాలో నటించేవాడు హీరో కాదు. డబ్బులు తీసుకుని నటించేవాడు ఆడి హీరో ఎలా అవుతాడు? ఏం ఆశించకుండా 10 మందికి సాయం చేస్తాడు చూడు, ఆడు హీరో అంటే. అభిమానాన్ని పిచ్చిగా మార్చమాకండి. ఇంకొక విషయం, ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరీ కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నాయి. మేము 1000 కోట్లు పెట్టి సినిమా చూసాము, మేము టికెట్ రేటు పెంచుకుంటామంటే ఏం ఆలోచించకుండా వాళ్ళకి పర్మిషన్ ఇస్తున్నారు. కనీసం దీనివల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడతారని ఆలోచించరు మీరు. ఆరుగాలాలు కష్టపడి పగలు రాత్రి వాననక ఎండనక కష్టపడి పంటలు పండిస్తే గిట్టుబాటు ధర లేక ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. రైతులు మాత్రం మీరు గిట్టుబాటు ధరలు ఎవరు? సినిమా హీరోలకి, ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి వాళ్ళు గిట్టుబాటు ధరలు ఇస్తారు. ఎవరికి మీరు గిట్టుబాటు ధరలు ఇవ్వాల్సింది? చచ్చిపోతున్న రైతులకు, అన్నం పెట్టే రైతులకి గిట్టుబాటు ధరలు లేకుండా వేల కోట్లు సంపాదించుకుని లగ్జరీ లైఫ్లు తిరిగి, లగ్జరీ కార్లు తిరిగి, లగ్జరీ బిల్డింగ్లు తిరిగే హీరోలకి, ప్రొడ్యూసర్, డైరెక్టర్లకి మీరు గిట్టుబాటు ధరలు ఇచ్చేది సేమ్ చాలా షేమ్గా ఫీల్ అవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ ఈ విషయంలో. మీరు భారతదేశం రైతుల ఆత్మహత్యలు మాత్రం ఆగలేదు, కానీ ఇలాంటి చెత్త పనులు మాత్రం చేస్తున్నారు. అప్పుల పాలయ్యి ఏ హీరో అయినా, ఏ ప్రొడ్యూసర్ అయినా, ఏ డైరెక్టర్ అయినా ఆత్మహత్య చేసుకున్నాడా? లేదు కదా. కానీ మనకు అన్నం పెట్టి రైతు మాత్రం ఆత్మహత్య చేసుకుంటున్నాడు. కనీసం బుద్ధి తెచ్చుకుని ఇప్పటికైనా ప్రభుత్వాలు. ఇంకొక విషయం ప్రజలారా, ముందు వాళ్ళని ఎవరిని అంటాం కాదు, రేట్లు అంత పెంచారు ఎంత పెంచారు, ముందు మన బుద్ధి ఏమైంది? నువ్వు సినిమా వెళ్తేనే కదా వాళ్ళు నీకు 2000 3000 పెట్టి టికెట్ అయ్యేది. నువ్వు వెళ్ళకపోతే వాడు ఏమో నేను బలవంతం చేయడుగా. ఫస్ట్ మనం మారాలి, తర్వాత సిస్టమ్ మారాలని కోరుకోవాలి. ఇప్పటికైనా ప్రజలారా, మీ అభిమానాన్ని అభిమానంగా ఉంచండి, పిచ్చిగా మార్చి మీరు బాధపడొద్దు, మీ కుటుంబాలను బాధపరచొద్దు. అదేవిధంగా ప్రభుత్వాలు, అది కేంద్ర ప్రభుత్వాలు అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే, మీరు గిట్టుబాటు ధరలు కల్పించాల్సింది వేల కోట్లు ఉన్న సినిమా హీరోలకే, ప్రొడ్యూసర్లకు కాదు. ఆత్మహత్యలు తినటానికి తినలేక అప్పుల పాలైన రైతులకి గిట్టుబాటు ధరలు ఇవ్వండి, అప్పుడే మన దేశం బాగుపడుద్ది. కుదిరితే ఈ వీడియోని కొంతమందికి షేర్ చేయండి, కొంతమంది అయినా మారితే అదే మేలు జరిగింది. జై హింద్.